map reading అంటే ఏమిటి? మ్యాప్ రీడింగ్ ప్రాముఖ్యత ఏమిటి? భూగోళ శాస్త్ర విషయాలను వేగంగా, సమగ్రంగా తెలుసుకునేందుకు పటాలు చక్కగా ఉపయోగపడతాయి. పటాల సహాయంతో భూగోళ విషయాలు తెలుసుకోవడాన్ని పటాలను చదవడం, మ్యాప్ రీడింగ్ అని అంటారు. నది అంటే ఏమిటి? వాన చినుకై, వాగై, వంకై ప్రవాహంగా మారి పర్వత వాలుల వెంబడి, కొండల వాలుల వెంబడి ప్రవహించి నదిగా మారుతుంది. అనేక ప్రవాహాల సముదాయమే నది. నదీ పరీవాహక ప్రాంతము అంటే ఏమిటి? ఉదాహరణలు తెలపండి. ఒక ప్రధాన నది, ఆ నదిలో కలిసే ఉపనదుల ప్రవాహ ప్రాంతాన్నంతటినీ కలిపి నదీ పరీవాహక ప్రాంతము అని అంటారు. మన దేశంలో ప్రధాన నదీ పరీవాహక ప్రాంతాలు: సింధు నదీ పరీవాహక ప్రాంతము, గంగా నదీ పరీవాహక ప్రాంతము, బ్రహ్మపుత్ర నదీ పరీవాహక ప్రాంతము, గోదావరి నదీ పరీవాహక ప్రాంతము, కృష్ణా నదీ పరీవాహక ప్రాంతము, కావేరీ నదీ పరీవాహక ప్రాంతము, నర్మదా నదీ పరీవాహక ప్రాంతము. ఇవి మన దేశంలో ముఖ్యమైన నదీ పరీవాహక ప్రాంతాలు.
నదుల ఆరంభము, జన్మస్థానము, ప్రవాహ ప్రాంతాన్ని బట్టి మన దేశపు నదులను ఎన్ని రకాలుగా విభజించవచ్చు? రెండు రకాలు. అవి హిమాలయ నదులు, ద్వీపకల్ప నదులు. ప్రధాన హిమాలయ నదులు సింధు నది మరియు ఉపనదులు, గంగా నది మరియు ఉపనదులు, మూడవది బ్రహ్మపుత్ర నది. సింధు నది ఉపనదులు జీలం నది, చినాబ్ నది, రావి నది, బియాస్ నది, సట్లెజ్ నది. సింధు నది పరీవాహక ప్రాంతము భారతదేశంలోను, పాకిస్తాన్లో విస్తరించి ఉన్నది. సింధు నది ప్రధాన ఉపనది సట్లెజ్ నదిపై నిర్మించిన భాక్రానంగల్ ప్రాజెక్టు స్వాతంత్రం వచ్చిన తర్వాత నిర్మించిన అతి ప్రధానమైన బహుళార్ధ సాధక పథకం. జమ్మూ కాశ్మీర్లో చీనాబ్ నదిపై నిర్మించిన ప్రాజెక్టు సలాల్ డ్యామ్.
గంగా నది మన దేశంలో అతి ప్రధానమైన పరీవాహక ప్రాంతము. గంగా నదిలో కలిసే ఉపనదులు అవి జన్మించే ప్రాంతాన్ని బట్టి రెండు రకాలు. అవి హిమాలయాల్లో పుట్టి గంగా నదిలో కలిసే నదులు, రెండు ద్వీపకల్ప పీఠభూమి నుండి ఉత్తరం వైపునకు ప్రవహించి గంగా నదిలో కలిసే నదులు. యమున, శారద, గాగ్రా, గండక్, కోసి నదులు హిమాలయాల్లో పుట్టి గంగా నదిలో కలుస్తాయి. చంబల్, బేట్వా, సోన్ నదులు ద్వీపకల్ప పీఠభూమి నుండి ఉత్తరం వైపుకు ప్రవహించి గంగా నదిలో కలుస్తాయి. బ్రహ్మపుత్ర నదిని టిబెట్లో సాంగ్పో నది అంటారు. అరుణాచల్ ప్రదేశ్లో దిహాంగ్ నది అని అంటారు. ఈ నది మన దేశంలో అరుణాచల్ ప్రదేశ్, అస్సాం మీదుగా ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తుంది. ప్రపంచంలోనే అత్యధికంగా తీవ్రమైన వరదలు వచ్చే ప్రదేశము బ్రహ్మపుత్ర నదీ లోయ. భారతదేశ ప్రధాన నదులు, ప్రాజెక్టులను సూచించే ఈ పట సహాయంతో ఇప్పటి వరకు మనం మన దేశ నదీ వ్యవస్థ, హిమాలయ నదులు, వాని ఉపనదుల గురించి తెలుసుకున్నాము. నదులకు సంబంధించి సమాచారాన్ని తెలియజేసే ఈ పటాల సహాయంతో మనం నదీ ప్రయాణ మార్గాలు, ప్రధాన నదులు, వాని ఉపనదుల గురించి విపులంగా తెలుసుకుంటాము. మరొక వీడియోలో మన దేశంలోని ప్రధాన భూస్వరూపమైన ద్వీపకల్ప పీఠభూమిలో ఉన్న ప్రధాన నదీ వ్యవస్థ గురించి తెలుసుకుందాం.